మెగా కోడలు లావణ్య త్రిపాఠి ఈరోజు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. మెగా హీరో varun tej lavanya tripaathi రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటో తేదీన ఇటలీలోని టస్కానీ వేదికగా వివాహ బంధంతో ఒకటైన విషయం మనకు తెలిసిందే. అయితే మే మంత్లో వరుణ్ తేజ్ సోషల్ మీడియా వేదికగా తాము తల్లిదండ్రులం కాబోతున్నట్లు తమ అభిమానులకు తెలిపారు. జీవితంలో అత్యంత అందమైన పాత్ర పోషించనున్నాను, కమింగ్ సూన్ అనే క్యాప్షన్తో ఈ శుభవార్తను పంచుకున్నారు. అయితే ఈరోజు లావణ్య త్రిపాఠి హైదరాబాద్లోని రెయిన్బో హాస్పిటల్లో పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మెగా అభిమానులు ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అయితే ఈ విషయం తెలిసిన మెగాస్టార్ చిరంజీవి గారు మన శంకర వరప్రసాద్ గారు సెట్స్ నుంచి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి వరుణ్ లావణ్యలకు శుభాకాంక్షలు తెలిపారు. వరుణ్ తేజ్ సోషల్ మీడియా వేదికగా బాబుకు సంబంధించిన కొన్ని ఫొటోస్ను పోస్ట్ చేసి అవర్ లిటిల్ మ్యాన్ అని క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది.